సిద్దిపేట జిల్లాలోని పోతారెడ్డిపేటలో పొలాలకు వెళ్లి చెరువు గట్టుపై చిక్కుకున్న ముగ్గురిని ఎస్డీఆర్ఎఫ్, రెవెన్యూ, స్థానిక పోలీసు బృందాలు బోట్ సాయంతో సురక్షితంగా కాపాడాయి. పోతారెడ్డిపేట చెరువు కట్టపై నుంచి పొలాల్లోకి వెళ్లిన వీరు వరద ఉధృతితో పొలాల్లో చిక్కుకుపోయారు. రాష్ట్ర ఎస్డీఆర్ఎఫ్ 8వ బెటాలియన్ బృందాలు, జిల్లా additional collector Abdul Hameed, Dubbaka CI Srinivas, Bhumpally పోలీసులు, రెవెన్యూ అధికారుల సమన్వయంతో సమిష్టిగా బోట్లో ముగ్గురు వ్యక్తులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చి వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు.
వీళ్ళతో సార్ ఉంటారు సార్. మధు మన బండికి ఇస్తే తీసుకుపోయి డ్రాప్ చేసేసారు సార్. మన బండికి డ్రాప్ చేసేసి మధు మన బండికి ఇస్తే తీసుకుపోయి డ్రాప్ చేసేసి అయిపోతుంది. మన బండికి డ్రాప్ చేసేసి.